Welcome to DY news.
ఘనంగా ప్రారంభమైన రామలింగేశ్వర స్వామి జాతర ఉత్సవాలు పల్లె జనాన్ని విశేషంగా ఆకట్టుకుంటున్న ఇస్లాంపూర్ రామప్ప గుట్ట దేవాలయం హాజరవుతున్న ప్రముఖులు, భక్తులు. మెదక్ జిల్లా తూప్రాన్ మండలం ఇస్లాంపూర్ రామప్ప గుట్టపై వెలిసిన స్వయంభూ శ్రీ భవానీ రామలింగేశ్వర స్వామి జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయ కమిటీ చైర్మన్ సురేందర్ రెడ్డి, ఇస్లాంపూర్ గ్రామ సర్పంచ్ సుకన్య రమేష్, పిఎసిఎస్ డైరెక్టర్ సంతోష్ రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు పండితులు ఆత్రేయ శర్మ సమక్షంలో దేవాలయంలో మంత్రోచ్చారణల మధ్య పూజలు జరుగుతున్నాయి. ఉత్సవాలకు తాజా మాజీ MPTC chairman Vanteru Pratap Reddy, ZPTC Rani Satyanarayana Goud, BJP నాయకులు మురళీధర్ యాదవ్, జర్నలిస్ట్ గడ్డం ప్రశాంత్ కుమార్, రాజకీయ ప్రముఖులు, ప్రజాప్రతినిధులు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి పండితుల మంత్రోచ్చారణల మధ్య స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ఆలయ కమిటీ చైర్మన్ సురేందర్ రెడ్డి, ఇస్లాంపూర్ గ్రామ సర్పంచ్ సుకన్య రమేష్, డైరెక్టర్ సంతోష్ రెడ్డి, మధుసూదన్ గౌడ్, నరేష్ పటేల్ మాట్లాడుతూ గుట్ట మధ్యలో వెలిసిన స్వయంభూ శివలింగం మహిమాన్విత ప్రదేశంగా ప్రసిద్ధి. ఎటు చూసినా పచ్చని పంట పొలాలు, ఎత్తైన గుట్టలు, మరోవైపు దట్టమైన అడవి, దాని మధ్యలో విశాలమైన బల్లపరుపు బండపై స్వయంగా ఉద్భవించిన శివలింగం. అయోధ్య శ్రీరాముడు భద్రాచలం వెళుతూ మార్గమధ్యలోని ఈ గుట్టపైన కాలు మోపి సెద తీర్చినట్టు ఆనవాళ్లు ఉండటంతో రాముడి పాదం మోపటం వల్ల ఈ గుట్టకు రామప్ప గుట్టగా స్వయంగా ఉద్భవించిన శివలింగాన్ని రాముడు దర్శించడం వల్ల రామలింగేశ్వర స్వామిగా నామకరణంతో గుట్ట ప్రసిద్ధి చెందింది. మెదక్ జిల్లా తూప్రాన్ మండలంలోని ఇస్లాంపూర్ గ్రామ శివార్లో ఉన్న రామప్ప గుట్టపై ప్రతి ఏటా సంక్రాంతి పండుగ పురస్కరించుకుని 3 రోజుల పాటు జాతర ఉత్సవాలు జరగటం పూర్వకాలం నుండి ఆనవాయితీగా వస్తుంది. ఈ ప్రాంతంలో కోరిన కోరికలు నెరవేరే ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా ఈ రామప్ప గుట్టకు గొప్ప పేరు ఉంది. ఈ గుట్టపై మూల విరాట్ రామలింగేశ్వర స్వామి ఆలయం ఏర్పాటు మొదలుకొని గుట్ట కింది భాగంలో ఉన్న కోనేరులో ఎప్పటికీ నీళ్లు నిల్వ ఉండటం, మరోవైపు గుట్ట అడుగు భాగంలో సొరంగ మార్గం ఉండటం వరకు అన్ని ప్రత్యేకతలు మహిమలే కనిపిస్తుంటాయి. పూర్వకాలంలో మునీశ్వర్లు ఇక్కడ గుట్టపైన తపస్సు చేసేవారని, దగ్గరలోని రామప్ప చెరువులో స్నానాలు చేయటం కోసం ఈ సొరంగ మార్గాన్ని మునీశ్వర్లు ఏర్పాటు చేసుకున్నట్లు చరిత్ర చెబుతోంది. మునీశ్వర్లు తపస్సు చేసిన ప్రదేశంలో ఇప్పటికీ 5 అడుగుల ఎత్తులో వాల్మీకం పుట్ట కనిపిస్తోంది. రామలింగేశ్వర స్వామి ఆలయంలో నిత్య పూజలు కొనసాగుతుంటాయి. గత ప్రభుత్వం మంజూరు చేసిన నిధులతో రామాలయం పునర్నిర్మాణం జరిగింది. దాతల విరాళాలతో వినాయకుని గుడి, నవగ్రహాల గుడి నిర్మించబడింది. ముఖ్యమైన ఆలయాలకు తోడుగా ఇక్కడ ఏర్పాటు చేసిన పల్లె ప్రకృతి వనంలోని పచ్చని చెట్లు, పూల మొక్కలతో రామప్పగుట్టకు మరింత ఆకర్షణ తీసుకొచ్చింది. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ పురస్కరించుకుని వరుసగా 3 రోజుల పాటు రామప్పగుట్టపై జాతర ఉత్సవాలు కొనసాగుతున్నాయి. ప్రధానంగా గ్రామీణ ప్రాంతం ప్రజలను విశేషంగా ఆకట్టుకున్న రామలింగేశ్వర స్వామి గొప్ప మహిమాన్విత దేవుడిగా కొనియాడబడుతున్నారు. ధ్వజారోహణం, అంకురార్పణం, దీపం స్థాపన, రామలింగేశ్వర స్వామికి అభిషేకం, సాయంత్రం పూట ఇస్లాంపూర్ గ్రామస్తులచే ఎడ్లబండ్ల ఊరేగింపు, మంగళవారం ఇస్లాంపూర్ గ్రామంలో గోపాల కాల్వల వేడుక పెద్ద ఎత్తున జరుగుతాయి. ఈ సందర్భంగా రామలింగేశ్వర స్వామి వారి ఉత్సవ విగ్రహంతో పల్లకి సేవ ఊరేగింపు ఉంటుంది. బుధవారం గుట్టపైన స్వామివారి రథోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా నీటి వసతిని కల్పిస్తున్నట్లు జాతర నిర్వాహకులు తెలిపారు. గొప్ప చరిత్ర కలిగిన రామప్ప గుట్టపై రాష్ట్ర ప్రభుత్వం సరియైన దృష్టిని పెడితే ఇది ఒక గొప్ప పర్యాటక ప్రదేశంగా వెలుగొందే అవకాశాలు బాగా ఉన్నాయి. దేవాదాయ శాఖ అధీనంలో ఉన్న ఈ గుట్టను మరింత అందంగా, ఆకర్షణీయంగా తీర్చిదిద్ది పర్యాటక శోభను తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది మీడియాతో మాట్లాడుతూ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, ఇస్లాంపూర్ గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.